Welcome to M G nine news. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గంజహల్లి గ్రామం నుండి టీడీపీ పార్టీలో చేరిక జిల్లా అధ్యక్షుడు బీటీ నాయుడు, ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బి విజయ నాగేశ్వరరెడ్డి సమక్షంలో గంజహల్లి గ్రామం బీసీఎస్సీ కాలనీ నుండి రెండు వందల మంది దేవేంద్ర అధ్యక్షులు వెంకటేష్, శ్రీను, పురుషోత్తం, మండల కన్వీనర్ నజీర్ తిరుపతయ్య నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారిని బీవీ పేరు పేరున స్వాగతం పలుకుతూ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక ఛాన్స్ పేరుతో ఏపీని అధోగతి పట్టించి సర్వనాశనం చేశారని, నిన్న జరిగిన సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి ఏడు నియోజకవర్గాలను జన సమీకరణ చేస్తామని, డెబ్బై నియోజకవర్గాల నుండి ఎమ్మిగనూరు గడ్డపై డబ్బులిచ్చి కిరాయికి జన సమీకరణ చేశారని ఎద్దేవా చేశారు. ముప్పై ఒకటవ తేదీ మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఎమ్మిగనూరు గడ్డపై కాలు మోపుతున్నారని, వైసీపీ పార్టీ సభలకు కిరాయికి వచ్చే కార్యకర్తలు మా పార్టీలో లేరని, మా నాయకుడి మీద ప్రేమతో రేపు జరగబోయే ప్రజాగళం సభకు పసుపు సైనికులు తరలివచ్చి ఒక ప్రభంజనాన్ని సృష్టించబోతున్నామని తెలిపారు. గంజహల్లి గ్రామం నుండి టీడీపీ పార్టీలో చేరిన ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటామని, వచ్చేది మన ప్రభుత్వమే, అభివృద్ధి చేసుకుందామని వైసీపీ వాళ్ళు ఎన్నికలకు సిద్ధమంటూ సభలను చేస్తున్నారు. మేము కూడా ఎన్నికలకు సిద్ధమేనని సవాల్ విసిరారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై రెండు మార్లు బటన్ నొక్కి ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డికి మరొక ఓటు బటన్ నొక్కి సైకో పాలనకు చరమగీతం పాడాలన్నారు. రేపు జరగబోయే ప్రజాగళం సభకు ఉమ్మడి అభ్యర్థులు ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, విలేకరి సురేష్ నాయుడు, బూత్ కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.
మీరందరూ చేరినందుకు స్వాగతం సుస్వాగతం తెలుపుతూ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీకు ఒకటే హామీ ఇస్తున్నా, మన యువ నాయకుడు జయనాగేశ్వరరెడ్డి గెలుపు ఖాయమైపోయింది. మీరు గంజల్లి గ్రామం నుంచి మేము ఏం చేస్తున్నామంటే మొత్తం ఓట్లన్నీ మనమే రావాలి. రేపు ఆ రోజు నేను చెక్ చేస్తాను, ఎమ్నూరు నియోజకవర్గంలో ఉండే గ్రామాలన్నిటికంటే గంజల్లి నంబర్ వన్ కావాలా. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజన్న కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు ఈ రెండు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన యువ నాయకుడు నిత్యం మన మధ్య ఉండే జయనాగేశ్వరి డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు గారికి గెలిపించడానికి ఈ రోజే మీ చేతికి కంకణం కడుతున్నాను. పెళ్లిలో మనం కంకణం కట్టుకుంటాం, కట్టిన తర్వాత పెళ్ళి అయినాక కంకణం తీస్తాం. బ్రహ్మాండంగా జరిగిన తర్వాత ఆ రోజు అన్నదమ్ములంతా కూసి భూమి దాగి మనమందరూ కంకణం ఇప్పుతాం. ఈరోజు కంకణం కడుతున్నా జయనాగేశ్వరరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలి, ఎంపీగా నాగరాజన్న గారిని గెలిపించాలా అని కోరుకుంటూ మీకు ఒకటే ఈ మీకు అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం. పైన చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతున్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా మన నాయకుడు జయనాగేశ్వర రెడ్డి కాబోతున్నారు, ఎంపీ పంచలింగాల నాగరాజు కాబోతున్నాడు, జిల్లా అధ్యక్షుడిగా నేనే ఉంటా. మీ అందరికీ మేమిచ్చే హామీ ఒకటే, వైఎస్ఆర్ గుండాలు కానీ ఇప్పుడున్నటువంటి బుట్టా రేణుక నా మీద పోటీ చేసింది, ఆ కసి నాకు కూడా ఉంది, ఛాన్స్ దొరికింది, మీరు నేను కూడా తిరుగుతాం. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కథలు రకరకాల కథలు చెప్తున్నారు, ఆ కథలు అడ్డుకోవడానికి అన్ని విద్యలు మనకు తెలుసు, అన్ని బలాలు మనకు తెలుసు. ముఖ్యంగా నేను వకీల్ లాయర్గా పనిచేస్తున్నా, ఎమ్మెల్సీగా ఉన్నా. ఎవడైనా మీ జోలికి వచ్చినా, పోలీసు వచ్చినా, ఇంకా ఎవరికి వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ గుండాలు మీ జోలికి వస్తే మేమందరూ కూడా మీ అనుకుంటాం. గంజాయికి సంబంధించిన ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని హామీ ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.
తెలుగుదేశం పార్టీ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు, శాసన మండలి ఉపసభాపతి అయినటువంటి బిటి నాయుడు గారికి, అదేవిధంగా పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు, అదేవిధంగా ఎంపీ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారికి ఈరోజు వారి సమక్షంలో, మా అందరి సమక్షంలో గోనెగండ్ల మండలం గంజిహళ్లి గ్రామం నుంచి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని మేము సైతం రేపు రాబోయే రోజుల్లో ఎన్నికల కురుక్షేత్రంలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎవరైతే ఇద్దరు అభ్యర్థులు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీగా పంచలింగాల నాగరాజు గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను జయనాగేశ్వరరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి బడే సాబ్ గారు, గంజహಳ್ಳಿ బడే సాబ్ వంశస్థులైనటువంటి వారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన దేవదాస్ గారు, హరికృష్ణ గారు, అదే రకంగా రెండు వందల మంది కుటుంబాలు, అంటే దేవేంద్ర, మా దేవేంద్ర ముందు నుంచి ఇక్కడే ఉన్నారు. ఈ రోజు మళ్ళీ మాకు దగ్గర అవడం ఇక్కడ ఉన్నటువంటి గంజహళ్లి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గ్రామ కమిటీ, మాజీ సర్పంచ్ శ్రీనివాసులు అందరం కూడా వారందరి సమక్షంలో ఈరోజు మీరు ఈరోజు పార్టీ కండువా వేసుకొని పార్టీలకు వచ్చినందుకు మరొక్కసారి మీకు అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. నిన్న చూశారు మీరు, నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక సభ ఏర్పాటు చేసి ఆ సభకు ఏడు నియోజకవర్గాలు కర్నూలు పార్లమెంటు నుంచి ఏడు నియోజకవర్గాలని చెప్పి ఇక్కడ జన సమీకరణ చేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ వచ్చింది ఏడు నియోజకవర్గాలు కాదు, డెబ్బై ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చారు ఈ ఎమ్మిగనూరు గడ్డ మీదకి. ఎక్కడ మదనపల్లి, ఎక్కడ పలమనేరు, ఎక్కడ పీలేరు, ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఈ జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాలు అన్నీ కలిసినా కూడా నిన్న వారి సభను చూశారు. అద్దెకు కిరాయిలకు వచ్చేటువంటి ప్రజలు, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుకు అభిమానంతో వచ్చేటువంటి ప్రజలకు తేడా ఒక్క రోజులోనే కనపడుతుంది. రేపు మన గడ్డ మీద మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు కాలు పెడితే రేపు ఒక్క ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచే రేపు అందరూ కూడా మనం కలుస్తున్నాం. మీ డెబ్బై ఏడు నియోజకవర్గాలకి ధీటుగా చంద్రబాబు గారి అభిమానం, తెలుగుదేశం పార్టీ అభిమానం, ప్రజల అభిమానం ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన పార్టీని ఆశీర్వదించాలని ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై సార్లు బటన్ నొక్కినానని చెప్పి ప్రతి ఒక్కరి గొంతు నొక్కిన విధానాన్ని తన గొంతుతో ప్రజాగళం పేరు మీద వినిపించడానికి వస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని అఖండ స్వాగతం తెలుపుతాం. అదేవిధంగా ఎమ్మిగనూరు నుంచే ఎమ్మిగనూరు నుంచే మళ్ళీ ఎటువంటి ప్రజాగళంతో రానున్న నలభై నలభై ఐదు రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికని కూటమి నాయకులు కార్యకర్తలందరి సహకారంతో ముందుకు పోతామని తెలియజేస్తూ ఇప్పుడు పాత్రికేయ మిత్రులందరూ కూడా ఒకసారి మనందరం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు గడ్డ మీద రాకముందు నేను ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. వాటన్నిటికీ సమాధానం చెప్పి ముందు ఎమ్మిగనూరు గడ్డ మీద కాలు పెట్టమని చెప్పడం జరిగింది. రెండు సార్లు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.